మనం ఎన్నోసార్లు చూస్తాం, కొంతమంది ఎక్కువసేపు ఎండలో నుంచున్నప్పుడు, లేకపోతే చిన్నపిల్లల్ని చూస్తాం ప్రేయర్ లైన్లో నుంచున్నప్పుడు కొంతసేపటికి కళ్ళు తిరిగి పడిపోతారు. అంటే ఆ టైంలో కొంచెం వాళ్ళకి ఏంటి అంటే కొంచెం బీపీ తక్కువ అవడం వల్ల, ఇప్పుడు మనం నుంచున్నప్పుడు మన మెదడుకి బ్లడ్ సర్క్యులేషన్ వెళ్ళాలి అంటే హార్ట్ కింద నుంచి పైకి మనకి బ్లడ్ సర్క్యులేషన్ ఇవ్వాలి. సో బీపీ డౌన్ అయినప్పుడు ఏంటి అంటే పైకి సర్క్యులేషన్ సరిగ్గా వెళ్ళక, బ్రెయిన్కి సరైన ఆక్సిజన్ అందక బ్లడ్ సర్క్యులేషన్ తగ్గి మనకు కొంచెం బూజరగా అనిపించి తిరుగుతున్నట్టు అనిపించి కింద పడిపోతారు. సో ఇది సింకపి అంటాం అన్నమాట మెడికల్ లాంగ్వేజ్లో. సో ఎప్పుడైనా కానీ మనకు మనకు తెలిసిన వాళ్ళకు ఇట్లా కళ్ళు తిరిగి పడిపోయేటట్టు ఉంటే మాత్రం అన్నిటికన్నా ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, ఇప్పుడు మనం స్ట్రెయిట్గా పడుకొని ఉన్నాం అనుకోండి, బీపీ తక్కువ ఉన్నా కూడా హార్ట్ నుంచి బ్రెయిన్కి బ్లడ్ వెళ్ళిపోద్ది. అదే కూర్చొని ఉన్నా నుంచున్నప్పుడు ఏంటంటే పైకి వెళ్ళటానికి బీపీ అనేది సరిపోదు. కాబట్టి.